నమస్తే, welcome to Aadhan. నమస్తే మధుసూదన్ రెడ్డి గారు. మధుసూదన్ రెడ్డి గారు, యూనియన్ బడ్జెట్ నిన్న పార్లమెంట్కి వచ్చింది, పార్లమెంట్ ముందుకు వచ్చింది. సో ఇది ఓటాన్ అకౌంట్ బడ్జెటే మనందరికీ తెలిసిందే. అద్భుతాలకి, గొప్ప గొప్ప తాయిలాలకి, లేదంటే మభ్యపెట్టేటటువంటి వాటికి అవకాశం ఆస్కారం లేదు. ఇది కేవలం ఓటాన్ అకౌంట్ తాత్కాలిక పద్దు కాబట్టి దాని రీతిలో దాని పంధాలోనే కొనసాగుతుందని చెప్పేసి అయితే అందరం ముందు నుంచి అనుకున్నాం. ఊహించినట్లుగానే ఉందని కొంతమంది, లేదు లేదు ఊహించినట్లుగా లేదు, దీంట్లో చాలా మతలబులు ఉన్నాయని చెప్పేసి మరికొంతమంది, ఇలా రకరకాల విశ్లేషణలు అయితే చేస్తున్నారు. సో మొత్తానికి మీరేమంటారు?
నేను అనేది ఏంటంటే ఈ బడ్జెట్ అనేది పెద్ద బోగస్, సింగిల్ పాయింట్ అజెండా, ఎవడికి తెలియదు. ఈ ప్రొఫెసర్లకి, ఈ పెద్ద పెద్ద మేధావులు, సో కాల్డ్ మేధావులు అనేవాళ్ళు టీవీల్లో డిబేట్లు పెట్టి డోలు కొట్టుకోవటం తప్ప ఈ బడ్జెట్ గురించి ఎవడికి తెలియదు. నేనైతే కరాఖండిగా చెప్పగలను. ఎందుకు చెప్పగలనంటే మేధావులందరూ నాలుగు గోళ్ల మధ్యలో ఉండరు, మేధావులన్నీ పార్లమెంట్లో ఉండరు. ఇది వాస్తవం. చాలామందికి తెలియని విషయం ఏంటంటే అదేదో పెద్ద బ్రహ్మ పదార్థంలాగా, అదేదో భారతదేశాన్ని పరుగులు పెట్టించేదిలాగా అని భ్రమ భ్రమలో బ్రతుకుతున్నారు. చాలామందికి తెలియంది ఏంటంటే గతంలో కూడా బడ్జెట్ పెట్టిందిగా Nirmala Sitharaman. ఫస్ట్ బడ్జెట్ సమావేశాలు ఎలా జరగాలంటే మూడు రకాల మూడు మూడు ఫంక్షన్స్ ఉంటాయి. ఇది బడ్జెట్ కాదు. ఆహా, చాలామందికి తెలియదు. అసలు పెట్టే నైతిక హక్కు ఎలాగ లేదు. పెట్టే నైతిక హక్కు ప్రజలు రేపు పార్లమెంట్ ఎలక్షన్లో ఎన్నుకున్న తర్వాత ఆ ప్రభుత్వం వాళ్ళ ప్రియారిటీ ప్రకారం బడ్జెట్ పెట్టుకుంటుంది. అంటే ఈ అరవై రోజులు దోవ ఖర్చులకి మాకు ఈ ఈ కావాలని బడ్జెట్ ఫుల్ బడ్జెట్ వీళ్ళు పెట్టకూడదు. యాజ్ పర్ కాన్స్టిట్యూషన్ ప్రకారం అయితే ఎలక్షన్ అయిన తర్వాత నూతనంగా ఎన్నుకున్న ప్రభుత్వం బడ్జెట్ పెట్టాలంతే తప్ప వీళ్ళు ఏంటంటే ఖర్చులకి అరవై రోజులు ఖర్చులకు పెట్టుకోవాలి బడ్జెట్ ఏమన్నా చెల్లింపు. ఇప్పుడు నేను అంటుండేది ఏంటంటే ఈ సోకాల్డ్ భారత పార్లమెంట్లో ఉన్న ఐదు వందల నలభై ఐదు మంది పార్లమెంటేరియన్లు ఫస్ట్ ఏం జరగాల ఏం జరగాల గతంలో బడ్జెట్ పెట్టిందిగా Nirmala Sitharaman గారు, ఆ బడ్జెట్ మీద చర్చ జరగాల. గతంలో పెట్టిన బడ్జెట్ మీద చర్చ జరిగి ఏ ఏ రంగాలకి ఎంత కేటాయించారు, ఆ ఇంప్లిమెంటేషన్ అయినాయా, ఎక్కడ ఎంత ఖర్చు పెట్టారని ఆ బడ్జెట్ వివరణ తీసుకున్న తర్వాత ఈ బడ్జెట్ని ప్రవేశపెట్టాలి. ఇది కదా నీతి అంటే. అర్థం వల్ల ఈ నీతి అంటే ఇది కదా.
ఓకే.
నువ్వు గతంలో బడ్జెట్ పెట్టావు, ఆ బడ్జెట్లు పెట్టిన దాన్ని ఏ ఏ శాఖకి ఎంత ఇచ్చినవు, ఏ ఏ నిర్మాణాలు ఆ బడ్జెట్ లక్ష్యాలు నెరవేరినాయా లేవా అని చెప్పి పార్లమెంట్లో గత బడ్జెట్ మీద చర్చ జరగాలిగా.
ఆ చర్చ ప్రజలు, భారత ప్రజలందరూ చూడాలిగా. ఒక్కొక్క రంగం నుంచి నేషనల్ హైవేల రంగంలో కానీ, ఇరిగేషన్ రంగంలో కానీ, పవర్ సెక్టార్లో కానీ, ఇండస్ట్రియలైజేషన్ కానీ అనుకున్న లక్ష్యాలు రీచ్ అయినవా లేవా, మీరు బడ్జెట్ అలికేషన్ దాంట్లో మొత్తం ఖర్చు పెట్టారా అనే లెక్కలు ప్రజలకు చెప్పకుండా మళ్ళీ ఇంకో కొత్త బడ్జెట్ అంటే పాత బడ్జెట్ ఏమైంది? ఆ లెక్కలు చెప్పవా? ఆ లెక్కలు చెప్పవా? మూడు ముందు మూడు ఇప్పుడు ఒక బడ్జెట్ పెట్టారు, రివైజ్డ్ బడ్జెట్, రియల్ ఎక్స్పెండిచర్ రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు లెక్కలు ఇప్పుడు వస్తాయి, రెండేళ్ల తర్వాత వస్తాయి, ఇప్పుడు దాకా రావు కిషోరు. ఇప్పుడు మనకొచ్చిన లెక్కలు ఈ ఈ తోపంటి పెద్ద మనుషులు చెప్పే ఎకనామిక్ స్టాటిస్టిక్స్ ఏంటంటే రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై మూడు ఎవడెవడికి ఎంత ఇచ్చింది ఇప్పుడు వస్తుంది ఆ లెక్క.
మధ్యలో ఇరవై మూడు ఇరవై నాలుగు అనేది మళ్ళీ తర్వాత ఎప్పటికో వస్తుంది.
ఇరవై మూడు ఇరవై నాలుగు అనేది రేపు డిసెంబర్కి వస్తుంది.
ఓకే.
ఎక్కడెక్కడ ఏం ఓడబడిచినామా, ఏమి నిర్మాణం చేసినామా, దానికి ఒక సూట్ కేసు, ఒక పెట్టి, ఇవన్నీ ఏం అవసరం లే. సింపుల్గా ఒక రూపాయి బిళ్ళ తీసుకోవటమే. ఒక రూపాయి తీసుకొని వంద పైసలు కదా, రూపాయి రాక రూపాయి పోక. ఈ బడ్జెట్లో అసలు నిల్లు ఏమీ లేదు. ఎవరికి ఉపయోగం జరిగింది తెలిసినా? పారిశ్రామికవేత్తలకి మేలు జరిగింది.
ఓకే.
పారిశ్రామికవేత్తలకి కార్పొరేట్ ట్యాక్స్ ముప్పై పర్సెంట్ ఉండేది ఇరవై రెండు పర్సెంట్కి తెచ్చింది మేడం గారు.
అవును.
ఎన్ఆర్జిఎస్ అంటే గ్రామీణ ప్రదాల్లో పేద ప్రజలు కరువు పని నిధులలా మొత్తం తగ్గించేశారు. తర్వాత సింపుల్గా రెండు మూడు చెప్తా నేను. వ్యవసాయ శాఖను ఎనిమిది పర్సెంట్ కోత పెట్టేశారు. అంటే వ్యవసాయ ఉత్పత్తులన్నీ పెరగతాయి.
ఖచ్చితంగా ఖచ్చితంగా
అర్థమవుతుందా? ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఒకటి ఉంది కిషోరు, లాజికల్ పాయింట్. కార్పొరేటు పన్నులు మనం ఏం చేయాలంటే, కార్పొరేటర్లకు ఆదాయం ఎట్టొస్తుంది? భారతీయ ప్రజలందరూ వస్తు సేవలు కానీ వస్తువులు కొనుక్కుంటేనే కదా వాడికి డబ్బు వచ్చింది.
ఖచ్చితంగా.
తర్వాత సేవలు అంటే సర్వీస్ ట్యాక్స్, మొబైల్ ఫోన్ వాడుకుంటున్నాము, జిఎస్టీ రూపంలో సర్వీస్ ట్యాక్స్ కడతాంగా, ఈ కరెంటు బిల్లుల్లో సర్వీస్ ట్యాక్స్ ఉంటుంది కదా, ఈ కడతంటాం కదా. కార్పొరేట్లకు వచ్చిన ఆదాయాన్ని ట్యాక్స్ని పెంచాల్సింది పోయి అది దేశ ప్రజలందరూ శ్రమని వీళ్ళు దోపిడీ చేసుకుంటున్నారు కార్పొరేట్ కంపెనీలు. దాంట్లో ట్యాక్స్ ఎక్కువ పెంచాలా, పెంచాల్సి పోయింది. కార్పొరేట్ ట్యాక్స్ ఎందుకు తగ్గిస్తున్నారు మీరు? ఇప్పుడు ఒక రిలయన్స్ కంపెనీ తీసుకుందాము కిషోర్ గారు, మామూలుగా రిలయన్స్ కంపెనీ మొత్తం బాగా ఒక ఒక లక్ష కోట్లు సంపాదించింది అనుకున్నాం, దాంట్లో యాభై వేల కోట్లు ప్రభుత్వానికి చెల్లించాలా? ఈ విధంగా చేస్తే దేశం పురోగాభివృద్ధి చెందుద్ది. కానీ ఇక్కడ భారతీయుల శ్రమశక్తినంతా దోపిడీ చేసి ఇప్పుడు రిలయన్స్ నడవాలంటే ఆయన అన్ని రోబోలు చేస్తుండే. ఏంది ప్రజలు పనిచేయటంలా? ప్రజల శ్రమశక్తి, ప్రజల ఇంటెలిజెన్సీ మొత్తం కదా. యాభై పర్సెంట్ దేశ సంఘటితకి రావాలా. వీళ్ళు ఏం చేస్తారంటే దేశ ప్రజల సంపదని తక్కువ జీతాలతో వీళ్ళకి పీ పీల్చి పిప్పి చేసేసి ఆ డబ్బులన్నీ ఇతర దేశాల్లో కంపెనీలు పెట్టుకుంటారు. భారతదేశ శ్రమజీవుల, భారతదేశం యొక్క ఇంటెలిజెన్సీని మొత్తాన్ని కూడా వీళ్ళు వాడుకొని ఆ డబ్బులు ఎత్తుకొని పోయి ఇతర దేశాల్లో పెట్టుబడులు పెట్టుకుంటారు వీళ్ళు. కాబట్టి ఏంటంటే కార్పొరేట్ ట్యాక్స్ని పెంచాలా. వాడు లక్ పదివేల కోట్ల ఆదాయం వాడు తెస్తే ఐదు వేల కోట్లు కట్టరాబాయ్ గవర్నమెంట్కి అంటేనే మనకి ఉంటుంది. అది ఒకటి. రెండో అంశం తీసుకుందాం, విద్య, ఓ వైద్యం, ఆరోగ్యం, వసతి, గృహ వసతి, ఆహారం. వీటి పరిస్థితి ఏంది భారతదేశంలో? అందరూ జీడిపి జీడిపి జిఎస్డిపి జిఎస్డిపి అంటారు కదా. సపోజ్ నీకు లక్ష రూపాయలు మీ ఎండి జీతం ఇస్తుండు, మీ ఆఫీసులో పనిచేసేటటువంటి సెక్యూరిటీ గార్డుకి పన్నెండు వేలు ఇస్తుండు. అప్పుడు వాడికి పన్నెండు వేల రూపాయలు జీతం ఇస్తా, నీకు లక్ష రూపాయలు జీతం ఇస్తే వన్ బై టూ జీ ఎంత అయింది అంటే వాడి జీడిపి ఏంది? మాస్ బోగస్ కాదు ఈ జీడిపియా, ఈ ఎకనామిక్స్ అన్ని బోగస్ కాదు. అంటే లక్ష పన్నెండు వేలని డివైడ్ చేస్తే ఏమైంది? యాభై ఆరు వేలు అయింది. అంటే వాడి జీతం యాభై ఆరు వేలు వాడికి వస్తుందా? నీవేమో లక్ష రూపాయలు జీతం తీసుకుంటుంటివి, వాడికేమో సెక్యూరిటీ గార్డుకి పన్నెండు వేలు ఇస్తుంటివి, రెండు జోడుదో లక్ష పన్నెండు వేలు అయింది. అప్పుడు జీడిపి అంటే ఏంది? బై టూ జీ యాభై ఆరు వేల రూపాయలు వాడికి వస్తుందా? యాభై ఆరు వేల రూపాయలు. ఇది జీడిపి మ్యాజిక్ అనమాట. అర్థమవుతుందా?
Okay okay
అంటే ఈ జీడిపి అనేది పెద్ద బోగస్. They మొత్తం మొత్తం సంపదని, జాతి సంపదను మొత్తాన్ని దేశ జనాభాతో భాగిస్తారు కాబట్టి దాన్నే జీడిపి అంటారు. పర్ క్యాపిటల్ ఇన్కమ్ ఎట్టా వద్దే? ఆదాని వాడికి ఆదాయము సఫాయి కార్మికుడు రోడ్లు ఉడుచుకునే సఫాయి కార్మికుడు అదే సమానం అవద్దా? ఎట్ట వద్దు సమానం? ఈ లెక్కలన్నీ కూడా తికమక పెట్టేదానికి తప్ప సామాన్యుడికి విద్య ఉచితంగా అందుతుందా? ఏమి చదువుకున్నా అన్ని యూనివర్సిటీలో ఉచితంగా ఇస్తున్నారా? వాడు ఎంత చదువుకున్నా ఇది ఒకటి ఆలోచన. సామాన్యుడికి ఆహారం దొరుకుతుందా? ఇది ఒకటి చూసుకోవాలి. సామాన్యుడికి వైద్యం అందుతుందా? ఇది ఒకటి చూసుకోవాలి. ఈ రంగాలు అభివృద్ధి చేయకుండా ఏ కాలేజీ ఇంజనీరింగ్ కాలేజీకి పోతే లక్షలు లక్షలు తీసుకుంటారు. ఇప్పుడు హైదరాబాద్లో ఒక స్కూల్ ఉంది, మీరు చేయాలి కిషోర్ కాదు, ఒకరోజు సెయింట్ మేరీస్ అని ఒక స్కూల్ ఉంది. ఎల్కేజీ పిల్లోడికి ఆరు లక్షలు. అసలు ఎట్టపోయింది చట్టం? ఆ స్కూల్లో ఇంకోడు ఉండడు. పేద పిల్లలకి కొంత సీట్లు ఇవ్వాలి, ఏమి ఎవరు హైదరాబాద్లో మీ ఎనీ కార్పొరేట్ స్కూల్కి పోయిండి ఒక్క సీటు కూడా ఫ్రీగా ఇయ్యరు. ముప్పై ఐదు వేలు మించి జీతం, ముప్పై ఐదు వేలు మించి తీసుకోకూడదు అనమాట ఫీజులు. ఎంఈఓ గాడికి తెలుసు, కార్పొరేటర్కి లంచం బాద్ది, ఎంఈఓకి బాద్ది, స్థానిక ఎమ్మెల్యేకి బాద్ది. ఈ విషయం రేవంత్ రెడ్డి దృష్టికి కూడా తీసుకుపో నువ్వు.
ఆరు లక్షల స్కూల్లో ఫీజు ఎల్కేజీ పిల్లోడికి. ఏం చెప్తారు? ఏబిసిడీలు నేర్పిస్తారు. అయినా కడతానే ఉండరుగా, స్కూల్ నడుస్తానే ఉంది కదా. విద్య కూడా వ్యాపారాత్మకం అయిపోయిందిగా. విద్యను అమ్ముకుంటున్నటువంటి దేశం. విద్యని, వైద్యాన్ని, తర్వాత ఎనభై కోట్ల మందికి ఉచితంగా బియ్యమిస్తున్నామంటే దేశ అభివృద్ధి చెందినట్ట అధోగతి పాలైనట్ట? ఒకసారి చెప్పండి. ఎనభై కోట్ల మందికి మేము రేషన్ బియ్యం ఇస్తున్నాము అని చెప్తుంది ప్రభుత్వం, రూపాయికి లేదంటే ఉచితంగా. అంటే ఎనభై కోట్ల మందికి ఉచితంగా నువ్వు ఇస్తున్నావు అంటే భారతదేశం పేదరికంలో ఉన్నట్టే కదా లెక్క. అవినీతిలో తొంభై మూడో స్థానం వచ్చింది భారతదేశానికి. ఎందుకు పెరగలేదు? డెన్మార్కు, ఫిన్లాండ్ ఒకటి రెండు ప్లేసుల్లో ఉన్నాయి. భారతదేశంలో అవినీతి అడుగడుగున రాజకీయ అవినీతి గురించి చూడండి, ఎగ్జిక్యూటివ్ అవినీతి నిన్న ఒకటి హైదరాబాద్లో పట్టుకుంటే మహానుభావుడు ఎవడో హెచ్ఎండిఏ కమిషనర్గా చేసిండంట, నాలుగు వందల కోట్లు. ఏమి చేసుకుంటావు రా? జానిడి పొట్టకు తినేది ఎంతరా? పిడికిడి మెతికి ఆ నాలుగు వందల కోట్ల రూపాయలు ఎవడు సొమ్మ? సంతకాలే కదా, గ్రీన్ పెన్నా సంతకాలే కదా నాలుగు వందల కోట్ల. వాడు ఎవడో బీహారోడు అంట, సోమేష్ కుమారు, దాదాపు వందల ఎకరాలు ఆక్రమించేసిండంట హైదరాబాద్లో బీహార్ నుంచి వచ్చి. కాబట్టి కరప్షన్ ఒకప్పుడు రాజకీయ నాయకుల్లో ఎక్కువగా ఉందంటే ఇప్పుడు బ్యూరోక్రాట్లలో ఎక్కువగా ఉంది కరప్షను. ఇప్పుడు ఈ మధ్య గవర్నర్లు కూడా తీసుకుంటారంట లంచాలు సంతకాలు పెట్టాలంటే. కాబట్టి తను వల్ల బంగారు సిరులున్న ఈ భారతదేశంలో ఆకలి కోసం అల్లాడిపోయేవాళ్ళు, వైద్యం కోసం అల్లాడిపోయేవాళ్ళు వందల వేల మంది ఉన్నటువంటి ఈ దేశంలో ఈ బడ్జెట్ లెక్కలు ఎవడికి తెలుసు? ఇదంతా బోగస్ అంబక్కే తప్ప ఈ ఇదంతా కూడా ఎంత అంబక్క అంటే ఏ మగోడు హైదరాబాద్లో పిల్లోళ్ళందరినీ రేవంత్ రెడ్డి ఫ్రీగా చదివిమను. ఒకటి సింపుల్గా అడుగుతుంటారు రేవంత్ రెడ్డికి క్వశ్చన్, హైదరాబాదు తెలంగాణ స్వరాష్ట్రంలో చదువుకుంటున్న ప్రతి పౌరుడికి ఉచితంగా చదివించగలడా? అది ఎంబీబీఎస్ కానివ్వండి, టెక్నికల్ ఎడ్యుకేషన్ కానివ్వండి, స్కూల్ ఎడ్యుకేషన్ కానివ్వండి, తర్వాత ఏ స్కూల్ అయినా మొత్తం స్కూళ్ళల్లో ఫీజులు కట్టకుండా చెయ్యి. ప్రైవేట్ స్కూళ్ళలో హైదరాబాద్లో చుట్టుపక్కల ఉన్న శ్రీ చైతన్య, నారాయణ ఈ బోర్డులు చాలా అవపడతాయి కదా, సిబిఎస్ఈ కరికులం అని, C B S E central board school education, విద్యని కొనుక్కోవాల్సిన దుస్థితిలో నేటి పరిస్థితి ఉంటే ఈ బడ్జెట్ ఈ కాకి లెక్కలంతా కూడా ఏంటంటే కాసేపు డోలు కొట్టుకోవటానికి తప్ప దీనివల్ల ఉపయోగం లేదు, పాడు లేదు.